హాయ్ అండి, welcome to Pravalika vlogs. నేనైతే ఈరోజు ఎంతో tasty గా ఉండే గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా దీనికోసం అయితే వంకాయలు తీసుకొని వాటిని అయితే ఇలా 4 పీసెస్ లాగా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకోండి. అంటే మొత్తం కట్ చేస్తూ కొంచెం మన కింద తోలు ఉంటుంది కదా, దాని అయితే అయితే ఇలా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ మనకు కావాల్సినవి పచ్చిమిర్చి 4-5, ఒక మీడియం సైజు ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, 2 కరివేపాకు రెమ్మలు, 2 ఎండుమిర్చి, వాటిని కూడా అయితే కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పేస్ట్ కోసం అని అయితే కొన్ని పల్లీలు తీసుకొని వాటిని అయితే దోరగా మీడియం ఫ్లేమ్లో అయితే మంచిగా వేయించుకోవాలి 2-3 నిమిషాలు. అవి వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని వేయించుకోండి. నువ్వులు కూడా ఉంటే వేయించుకోండి, నా దగ్గర అయితే నువ్వులు లేవు అందుకని వేయలేదు. నెక్స్ట్ దీనికోసమని ఒక 2-3 చెక్కలు, 4-5 లవంగాలు, 2-3 యాలకులు అయితే వాటిని కూడా వేసి వేయించండి. నెక్స్ట్ ఎండు కొబ్బరి కూడా వేసి వేయించుకోండి. నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉన్నది అందుకే లాస్ట్లో వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. వాటిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. మిక్సీ జార్లో అవన్నీ తీసుకున్న తర్వాత సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారము, కొంచెం జీలకర్ర, ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోండి. వాటిని అన్నిటినీ కొంచెం వాటర్ పోసి అయితే ఫైన్
పేస్ట్ లాగా అయితే చేసేసుకోండి. నా పేస్ట్ కొంచెం లూజ్ అయింది, కొంచెం గట్టిగా చేసుకోండి. ఇలా ఒక్కొక్క వంకాయకి అయితే తీసేసుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. అన్ని వంకాయలకి ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే కర్రీ కోసం అని ఒక వెడల్పాటి బాండిని అయితే తీసేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఇలా ముక్కులు లాంటిది వెడల్పుగా ఉండేది అయితే తీసుకోండి. ఈ గుత్తి వంకాయ కర్రీకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. 2-3 పావులు అయితే పోసేసుకున్నాను నేను. నా పావు చూసారు కదా ఎలా ఉందో. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, 2 ఎండుమిర్చి, వీటిని అయితే కొంచెం కళ్ళబెట్టుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసి అన్నిటిని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసేసుకొని కొంచెం అటు ఇటుగా కలబెట్టుకొని మనం ఇలా వంకాయలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటిని అన్నిటిని అయితే ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం ఇలా కింది మీదగా కలబెట్టేసుకోండి. కలబెట్టుకున్న తర్వాత ఒక మూత అయితే పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ ఇలానైతే కొంచెం మగ్గనివ్వండి. కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలి వంకాయలను. ఇప్పుడైతే మూత పెట్టేసుకోండి. ఒక 2-3 మినిట్స్ తర్వాత చూడండి వంకాయలు కొద్దిగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిన తర్వాత మనం మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం గరిటెతో ఇలా ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు మళ్ళీ వదిలేయండి. ఈ కర్రీ అయితే చాలా tasty గా ఉంటుంది.
ఇలా మూత తీసిన తర్వాత మళ్ళీ కొద్దిగా అటు ఇటుగా కలపెట్టుకొని కొన్ని వాటర్ అయితే పోసేసుకోండి. బాగా నీళ్ళు అయితే పోసుకోవద్దు, చిక్కగా ఉండదు, మరీ లూజు లూజుగా అయిపోతుంది. నేను కొద్దిగా ఇంగువ ఒక పావు స్పూను గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని అటు ఇటుగా కలిపెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. ఒక 5 to 10 minutes అయితే మగ్గనివ్వండి. చూడండి ఆయిల్ ఎలా పేరుకుందో. అంతేనండి, గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నార్మల్గా వంకాయ కర్రీ వండితే మా బావకైతే ఎక్కువగా ఇష్టం ఉండదు, ఇలా వండితే తింటాడేమో అని ఇలా అయితే వండుకున్నాను. ఇదైతే ప్రాసెస్ కొంచెం ఎక్కువనే ఉంటుంది, అందుకని పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడే చేస్తాను. చూడండి కర్రీ ఎలా ఉందో, చాలా బాగా tasty గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.